గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం కేవైసీ పేరు మీద ఇరవై ఏడు లక్షల మందిని తొలగిస్తున్నట్లుగా ప్రకటన వచ్చింది. తక్షణం దీన్ని వెనక్కి తీసుకోవాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీగా డిమాండ్ చేస్తున్నాం. ఢిల్లీలో మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం గ్రామీణ ఉపాధి హామీ పనిని ఎత్తేయాలనేటటువంటి ఆలోచన చేస్తుంది. చట్టాన్ని ఎత్తేసేటటువంటి అవకాశం లేకపోవడం వల్ల చట్టంలో ఉన్నటువంటి అన్ని రకాల హక్కుల్ని కాలరాసే పద్ధతిలో కొత్త విధానాల్ని ముందుకు తీసుకొస్తుంది. గతంలో రెండుసార్లు ఫోటోలు అప్లోడ్ చేయాలి, అప్లోడ్ చేసినటువంటి వాళ్ళకే వేతనాలు ఇస్తామని నిబంధన తీసుకొచ్చారు. దీనికోసం నేషనల్ మొబైల్ మానిటరింగ్ సిస్టమ్ అనేటటువంటి ఒక యాప్ని ప్రవేశపెట్టారు. దీనివల్ల దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వ్యవసాయ కార్మికుల ఫోటోలు అప్లోడ్ కాకపోవడం వల్ల ఏడు కోట్ల మంది ఉపాధి హామీకి దూరం అయిపోయినటువంటి పద్ధతి ఉంది. అట్లాగే గ్రామీణ ఉపాధి హామీ జాబ్ కార్డ్ని, బ్యాంక్ అకౌంట్ని, ఆధార్ కార్డ్ని లింక్ చేస్తేనే మీకు వేతనాలు ఆన్లైన్లో పడతాయని కొత్త నిబంధన తీసుకొచ్చారు. దీనివల్ల ఆధార్ కార్డులో ఒక పేరుండి జాబ్ కార్డులో మరో పేరు ఉండడం, ఇంటి పేర్లు మార్పు ఉండడం, చిన్న చిన్న తప్పులు ఉండడం వల్ల మొత్తం జాబ్ కార్డుల్ని ఎత్తేయడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేసింది. ఆధార్ కార్డులో పేర్లు మార్పు చేసుకోవాలంటే ఎక్కడ కూడా ఆధార్ సెంటర్లు లేనటువంటి పద్ధతి రాష్ట్రంలో ఉంది. అట్లాగే చాలా చోట్ల బ్యాంకులు క్లబ్బింగ్ పేరు మీద గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మొత్తం ప్రభుత్వ బ్యాంకుల్ని కేంద్ర ప్రభుత్వం మూసేసింది. ఒక పక్క ఆధార్ కార్డు సెంటర్లు అందుబాటులో లేవు, రెండో పక్క బ్యాంక్ అకౌంట్ తీసుకుందామంటే గ్రామీణ ప్రాంతాల్లో అవకాశాలు లేవు. మీకు బ్యాంక్ అకౌంట్ లేదు కాబట్టి ఉపాధి హామీ పని చేయడానికి అవకాశం లేదని తొలగించినటువంటి పద్ధతి ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తన విధానాలను మార్చుకోకుండా గ్రామీణ ఉపాధి హామీలో పనిచేసేటటువంటి వాళ్ళకి పని కల్పించడం కానీ రక్షణ ఉండడం కానీ ఉండే అవకాశమే లేదనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. మరో పక్క తెలంగాణ ప్రాంతంలో కొత్తగా ఏర్పడ్డటువంటి గ్రామ పంచాయతీలు, అట్లాగే కొత్తగా ఏర్పడ్డటువంటి మున్సిపాలిటీలు, మండల కేంద్రాలు, మున్సిపల్ కార్పొరేషన్లలో మొత్తం గ్రామీణ ప్రాంతాన్ని క్లబ్ చేసినటువంటి పద్ధతి ఉంది. దీనివల్ల గ్రామీణ ఉపాధి హామీ పని పట్టణాల్లో కలిసినటువంటి పేదలకి లేకుండా పోయినటువంటి పద్ధతి ఉంది. తక్షణమే పట్టణాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా గ్రామీణ ఉపాధి హామీ పనిని పెట్టాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ రూపంలో కనుక కేంద్ర ప్రభుత్వం పునరాలోచన చేయకపోతే రానున్న కాలంలో రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఉద్యమాన్ని తెలంగాణలో చేపడతాం. ఈ ఉపాధి కార్మికులు ఉన్నటువంటి రైతాంగాన్ని, వికలాంగుల్ని, ఇతర పేదలను అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున జరగబోయేటటువంటి ఉద్యమానికి, జరిగేటటువంటి పరిణామాలకి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వమే నైతిక బాధ్యత వహించాల్సి వచ్చిందని హెచ్చరిస్తున్నాం.
ఢిల్లీలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతంలో వంద రోజులు పని కల్పించేటటువంటి గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి తూట్లు పడవాలనేటటువంటి ప్రయత్నం చేస్తుంది. కేవైసీ పేరు మీద డిజిటలైజేషన్ జాబ్ కార్డులని చేయాలనేటటువంటి నిబంధన పేరు మీద దాదాపుగా దేశవ్యాప్తంగా ఇరవై ఏడు లక్షల మంది జాబ్ కార్డులను తొలగించింది. దీనివల్ల కోట్లాది మంది గ్రామీణ ఉపాధి హామీ పనికి దూరం అయ్యేటటువంటి ప్రమాదం ఏర్పడింది. తక్షణం ఈ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఢిల్లీలో ఉన్న మోడీ ప్రభుత్వం పెద్ద ఎత్తున గ్రామీణ ఉపాధి హామీ పనికి నిధుల్ని కోత విధించింది. మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నేషనల్ మొబైల్ మానిటరింగ్ సిస్టమ్ అనే యాప్ని తీసుకొచ్చి ఆన్లైన్లో రెండుసార్లు ఫోటోలు అప్లోడ్ చేయాలనేటటువంటి నిబంధన పెట్టింది. దీనివల్ల రిమోట్ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో నెట్ సౌకర్యం లేకపోవడం వల్ల పనిచేసినటువంటి కూలీల ఫోటోలు అప్లోడ్ కావడం లేదు. పని చేసినా కానీ ఫోటోలు అప్లోడ్ కాకపోవడం వల్ల వేతనాలు రాకుండా ఇప్పటికీ పెండింగ్లో ఉన్నటువంటి పద్ధతి ఉంది. గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ఎత్తేయడానికి ఢిల్లీలో ఉన్న మోడీ ప్రభుత్వానికి అవకాశం లేకపోవడం వల్ల దొడ్డిదారిన కూలీలకు ఉపయోగపడేటటువంటి హక్కులు అన్నింటినీ కాలరాసేటటువంటి ప్రయత్నం చేస్తుంది. తక్షణం ఈ ఆలోచన నుంచి కేంద్ర ప్రభుత్వం వెనక్కి రాకపోతే పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకు సిద్ధపడతాం. జరగబోయేటటువంటి పరిణామాలకి ఢిల్లీలో ఉన్న మోడీ ప్రభుత్వమే నైతిక బాధ్యత వహించాల్సి వచ్చిందని హెచ్చరిస్తున్నాం.